నమస్తే ఫ్రెండ్స్, పూజతో మళ్ళీ వచ్చానండి. మన దేవుడి గదిని చూపిస్తున్నాను. ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి, అందుకే ఇలాగా మాట్లాడి మీతో చెప్తున్నాను. అలాగే మనం పూజ ఎందుకు చేస్తాము అనేది మనకి ఎవరికి సరిగా తెలియదు కదండి. దేవుడిని గురించి మనం ప్రార్థిస్తాము, ఆరోగ్యంగా ఆయుష్ అంటాం, ఇంకా కోరికలు ఉన్న వాళ్ళు ధనధాన్యాలు కోరుకుంటారు. కానీ పూజా విధానం యొక్క ప్రత్యేకంగా తెలుసుకున్నానండి, మీకు తెలియచేస్తున్నాను. ఈ పూజ ఎందుకు చేస్తున్నాము, చాలా ఆర్భాటంగా చేస్తారు కొందరు, ఏవేవో ఖర్చుతో కూడినవి చెప్తుంటారు కదండి. అలాంటివి మనం అందరము చేయలేం కదా. అలాంటి పూజా విధానము అంత మంచి పద్ధతి కాదని చాలామంది చెప్తున్నారండి. ఇలాగా చేయడం వల్ల ఉన్నంతలో చేసుకునేది వేరు, ఇలాగ ఒకరు చూసి ఒకరు ఆర్భాటాలకు పోయి ఖర్చులు ఎక్కువ పెట్టడం వల్ల అందరూ ఖర్చులు పెట్టలేరు. స్వామి అలా మనకి అంత రకంగా ఖర్చు పెట్టి పూజలు చేయమని ఎవరికి ఎప్పుడు చెప్పరు కదండి. ఉన్నంతలో చేసుకోవాలి. దాని గురించే ఈ ఉదాహరణ అండి చెప్తున్నాను, వినండి. పూజ అనేది ఎందుకు చేసుకుంటామంటే భగవంతుని యొక్క సాన్నిధ్యము మనకి పొందాలని, మోక్షం పొందాలని చేసుకుంటాం కదండి. అయితే స్వామి మన ఆత్మలోనే ఉంటాడండి. ప్రతి దగ్గర మన స్వామి భగవంతుడు అనేవారు ఉంటారు. కానీ మనం ఏకాగ్రతగా పూజ చేయలేము కదండి. శూన్యము వైపు చూసి పూజని చేయలేం. అందుకోసమని మనం ఇలా చిత్రపటాలు కానీ, విగ్రహం కానీ, యంత్రాలు కానీ పెట్టి పూజ చేసుకుంటాం కదండి. ఇంకా మీకు మంచి విషయాల్ని తెలియచేస్తానండి. వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అయితే మనం భగవంతుడిని ఒక వస్తువు రూపంలో ఉంచితే భక్తుడికి ఏకాగ్రత పెరుగుతుంది కదండి. భగవంతుని మీద ధ్యాస కలుగుతుంది. అందుకోసమే ఈ పూజా విధాన్ని మనం పెట్టారు పెద్దలు. అయితే ఈ పూజ అనేది ఒక చిత్రపటాలు పూజగానే కాదండి. సంగీతం ద్వారా కొందరు భక్తిని పొందుతారు, కీర్తనలు, విగ్రహారాధన, రకరకాలుగా మనం ఈ పూజ విధాన్ని ఇస్తుంటాం. ఇక్కడ మనకి కనిపిస్తున్నది మేము ద్వారపూడి వెళ్ళామండి. అక్కడ వీడియో షూట్ చేశాను. నేను తీసేటప్పుడు ఎవరు ఏమీ అనలేదు, అందుకే తీసామండి. మరి వీడియో ఉంచుతారో లేదో తెలియదు కానీ మాటలైనా ఉంటాయి కదా, వినండి మంచిగా. చాలా గుళ్ళు ఉన్నాయండి అక్కడ. ఇక్కడ భూగర్భ శివలింగం అండి, లోపలికి వెళ్ళి చూస్తున్నాము.
చాలా మనసుకి హాయి అనిపించిందండి. ఇలాగే విగ్రహాలు, చిత్రపటాలు పూజ చేసి మనం ఎంతో భగవంతుణ్ణి ధ్యానం చేసుకొని భక్తిని, ఏకాగ్రతని, భక్తితో ఏకాగ్రతని పొందుతాం కదండి. అమ్మవారు చూడండి చాలా మంచిగా ఉన్నారు. చాలా భయంగా అనిపిస్తుంది కూడాను. ఇది లింగం అండి, స్ఫటిక లింగం, చాలా చీకటిలో ఉంటుంది. చూశానండి, తీశాను. ఇంకా ఇంకొక అమ్మవారండి, నాగదేవత. అమ్మని ఈ మాత అయితే మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తుందంట జగదాంబ తల్లి. అలాగే సీటు పైన రాసి కట్టుకుంటే మనకు తప్పకుండా ఇది అవుతుందంటే మా ఫ్యామిలీ అంతా బాగుండాలని మేము కూడా ఒక పుస్తకం పైన రాసి, కాగితం పైన రాసి పెట్టామండి. నందీశ్వరుడు స్వామి. ఇదండి 54 అడుగుల శివలింగం అండి. చాలా మంచిగా ఉంటుంది, ఒకసారైనా వెళ్ళి చూడండి. అక్కడైతే వీడియో మేము పూర్తిగా తీయలేదు, దూరం నుంచి కొద్దిగా వీడియో తీసుకున్నామండి, ఏమనలేదు. పైన లింగం అయితే తీయకూడదు, తీయనివ్వరు. అభిషేకం అయితే చేసామండి. ఇదిగోండి, అక్కడ గోత్రనామాలు చెప్పి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిదంట. ఈ శివలింగం 54 అడుగులండి, 18 శివలింగాలు ఉంటాయండి. మొత్తం 16 సంవత్సరాలు పట్టిందంట ఈ దేవాలయం కట్టడానికి. 18 రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారంటండి. ఒక శివలింగం పైన మనం అభిషేకం చేస్తే అన్ని రాష్ట్రాలు తిరిగి అభిషేకం చేసినట్టండి. ఇది విభూది రాత్రి నిద్రపోయేటప్పుడు పెట్టుకుంటే ఎలాంటి బాధలున్నా పోతాయంట. అందుకనే మాకు ఇచ్చారండి. మేము మంచిగా ఆనందం అనిపించింది. అలాగే ఫొటోస్ అవి దిగామండి. శివలింగం చూస్తే జన్మ ధన్యం అనిపించిందండి. 54 అడుగులు అంటే సామాన్యమా? ఒకసారి చూసిరండి. చక్కగా చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ అమ్మవారు ఉంటే దీపారాధన చేసుకున్నామండి మేమందరం చక్కగా. అయితే వీడియో మొదట నేను చెప్పింది భగవంతుడిని మనం ఎందుకు ధ్యానం చేస్తాము, పూజలు ఎందుకు చేస్తామని చెప్తున్నాను కదండి. అలాగే వీడియో చూస్తూ ఇంకా మంచిగా కొన్ని మాటలు తెలుసుకున్నాను, చెప్తున్నాను వినండి. మాకైతే వీడియో కోసం ఆ స్వామి అవకాశం ఇచ్చారండి. ఎక్కడ ఏమీ ఆ టైంలో మరి మేము వెళ్ళే టైం అలాంటిదేమో ఏమీ అనలేదు. ఇక్కడ శివయ్యని కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా మంచిగా అనిపిస్తారండి. ఈ స్వామిని చూస్తే ఎంతో ఆనందం అనిపించింది. అలాగే అన్నవరం కూడా దర్శనం చేసుకున్నామండి. అన్నవరంలో స్వామి సత్యనారాయణ స్వామి, ఆ స్వామిని దర్శనం చేసుకున్నాను. షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి మీకు, ఇలా వెళ్ళాము అని చూసే ఉంటారు మీరు. పూజ గురించి చెప్తూ ఈ దేవాలయాలు చూపిస్తున్నారంటే అనుకోవచ్చు మీరు. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత మంచిదండి. కాకపోతే అప్పుడప్పుడు మనకు అదృష్టాన్ని కలిగిస్తారు స్వామి, అలా వెళ్తుంటాము దేవాలయాలకి. అయితే నేను చెప్పేది ఏంటంటే మరీ ఎక్కువ ఆర్భాటాలు హంగులు పెట్టి పూజలు చూపిస్తుంటాను కదండి, అలాగా చేయకండి. వాళ్ళకి అవకాశం ఉంది చేస్తారు, అవకాశం లేని వాళ్ళు కూడా అలా చేయడానికి చాలామంది భక్తితో అనుకుంటారు. కానీ వద్దండి, అలా చేయొద్దు. మనకు తగినంతలో ఎలా చేయాలంటే A simple form of worship to God అంటారండి. అంటే దేవునికి ఆరాధించడం చాలా సులువైన మార్గం అండి. మనము ఆరాధించడానికి భగవంతునికి మన చుట్టూ ఉన్న వస్తువులతోనే మనం ఆరాధన చేయాలి. అంటే పుష్పాలు, పత్రాలు, తోయాలు, అంటే పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి ఇలాంటి వాటితో కొంత మనం పూజలు చేసుకోవచ్చు. అలాగే పుష్పాలు, ఇలాగ పత్రాలు, కొన్ని పత్రాలు అంటే తెలుసు కదండి, కొన్ని ఆకులతో మనం చేసుకుంటాం. అంత సింపుల్గా చేసుకుంటే అంత మంచిదండి. మరొకసారి చెప్తున్నానండి, a simple form of worship to God అంటే దేవుణ్ణి ఆరాధించడం చాలా సులువైన మార్గం అండి. మరి ఎక్కువగా హంగామాలు చేయొద్దు. నేను కూడా పూజలు ఏ పూజ అయినా చూడండి చాలా సింపుల్గానే చేస్తాను. అవి దేన్ని ఇబ్బంది పెట్టనండి. పుష్పాలతోనే ఇంచుమించు ఎక్కువగా మనం పూజ అందులోనే ఎంతో మనసుకి ఆనందాన్ని అనిపిస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే మరీ అలాగా చూపించే కంట మనం అన్నీ గోప్యంగా ఉంచాలండి. కొన్ని పూజలతో పాటుగా కొన్ని విషయాలు, మంచి విషయాలండి. ఆయుర్దాయం, ధనము, కుటుంబంలో ఉండే ఇబ్బందులు కానీ, నెక్స్ట్ మంత్రం గోప్యంగా ఉంచాలండి. అలాగే ఔషధం కూడా ఉంచాలంట గోప్యంగా. అలాగే సంసారంలో ఉండే ఇబ్బందులైనా ఏమైనాను, దానం ఎవరికి దానం చేసినా చెప్పకూడదంటండి. అలాగే అవమానం, మనం అవమానం పడినా చెప్పకూడదంట. చాలా విషయాలు తెలుసుకున్నామండి. మీకు కూడా తెలియజేస్తున్నాను, పాటిద్దాము అలాగా. ఏమంటారు ఫ్రెండ్స్? ఇలాగ పూజలు చూసారా? నేను చెప్పడమే కాదు, నా ప్రతి వీడియో చూడండి మీరు, చాలా సింపుల్గానే ఉంటాయి. ఉంటే ఉంటే పుష్పాలు ఎక్కువ ఉంటాయి, కొన్ని నైవేద్యాలు తప్ప ఏమి పెద్దగా ఏమి నేను హంగామా చేయనండి. చాలా వరకు నేను తెలుసుకునేటప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓ నేను కూడా ఇలాగే చేస్తున్నాను కదా, మా ఫ్రెండ్స్కి కూడా చెప్తాను అని నేను తెలియచేస్తున్నానండి. ఓకే అండి, వీడియో చూసినంత thank you. Subscribe.